ఏ దేశం ఎగినా, ఎందుకు కాలాడినా, ఏ పీఠం ఎక్కినా, ఎవరేమైనా ఒకటరా నీ తల్లి భూమి భారతని, నిలపరా నీ జాతి నిండి గౌరవము. అందరికీ mv news నుంచి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే, జాతీయ స్ఫూర్తిని చాటేలా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా భాజపా యువమోర్చా ఆధ్వర్యంలో చీపురుపట్నంలోని విజయనగరం రహదారిలో 500 అడుగుల జాతీయ జెండాతో భారీ ర్యాలీ నిర్వహించారు. అంటే ఇక్కడ మనం క్లియర్గా చూస్తూ ఉన్నాం, ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా చీపురుపల్లి నియోజకవర్గంలోని విద్యార్థులతో 500 అడుగులతో యువమోర్చా ఈరోజు ఈ బులెటిన్లో మనం చూస్తూ ఉన్నాం ముందులో తీసుకువెళ్ళినట్టుగా. అలాగే పొరపాట్లు చేస్తే ఉపేక్షించాం. జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పనుల్లో ఎటువంటి పొరపాట్లు జరిగినా సిబ్బందిపై చర్యలు తప్పవని డ్వామా ఏపీపీడి జనార్దన్ అన్నారు. నర్వ గ్రామంలో క్షేత్ర సహాయకురాలు అంటే అక్రమాలకు పాల్పడ్డారని కలెక్టర్ ఫిర్యాదు వచ్చిన మేరకు ఆయన విచారణ చేపట్టారు. ఈ మేరకే వేతనదారులతో మాట్లాడారు. నిధులు దుర్వినియోగం చేశారని పలువురు రాజకీయ కక్షతో వేధిస్తున్నారని కొందరు కేకలు వేయడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. రంగంలోకి దిగిన పోలీసులు వారించడంతో విచారణ ముగిసింది. ఈ సందర్భంగా ఏపీడీ మాట్లాడుతూ వేతనదారుల వాదనలను లిఖితపూర్వకంగా తీసుకున్నామని ఉన్నతాధికారులకు నివేదిక ఇస్తామని చెప్పారు. అంటే ఇది క్లియర్గా మనకి ఏంటర్థమవుతుందంటే, విచారిస్తున్న డ్వామా ఏపీడీ జనార్దన్ అంటే జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పనుల్లో భాగంగా అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉపాధి హామీ పథకంలో ప్రతి గ్రామంలో కూడా అక్కడ ఉన్న లబ్ధిదారులకు అక్కడ ప్రతి మచ్చర్లు వెయ్యాలి. కానీ అక్కడ ఉన్న గ్రామాల్లో ఉన్నటువంటి అక్కడ మచ్చర్లు వేసే వాళ్ళు అవ్వచ్చు, అక్కడ పనిచేస్తున్న వాళ్ళకి పూర్తిగా 100 రూపాయలు కలెక్షన్ చేస్తున్నట్టుగా ఇదన్నీ కూడా కంప్లైంట్ రావడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో ఒక డ్వామా ఏపీడీ అయితే మాత్రము ఇక్కడ క్షేత్రస్థాయిలో ప్రజల యొక్క ఇబ్బందుల గురించి, అక్కడ జరిగిన పరిస్థితుల గురించి అన్నీ కూడా మేము నివేదిక తీసుకుంటున్నాం. దీన్ని కలెక్టర్ గారికి ఒక నివేదిక ఇస్తాం. తప్పనిసరిగా ఏదైతే పొరపాట్లు ఉపాధి హామీలో జరిగాయో అట్లా అవకతవకలు నిజంగా జరిగితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని ఇక్కడ ఏపీడీ జనార్దన్ చెప్పడం జరిగింది. అలాగే మరొక కథనం చూస్తే, గ్రామాల అభివృద్ధి బాధ్యత సర్పంచులదే, అంటే గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేసే బాధ్యత సర్పంచులదేనని ఎన్ఐఆర్డిపి డైరెక్టర్ నాగరాజ్ అన్నారు. మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన సర్పంచుల శిక్షణ కార్యక్రమానికి ఆయన మాట్లాడుతూ ముందుగా చేపట్టవలసిన అభివృద్ధి పనులు గుర్తించి కార్యదర్శులు ప్రణాళిక రూపొందించాలని అన్నారు. ప్రణాళిక ప్రకారం ప్రజలకు ఉపయోగపడే రహదారులు, కాలువల పనులు చేపట్టాలని అన్నారు. అంటే ఇక్కడ ఎంపీడీఓ కూడా, ఈఓపీఆర్డీ కూడా పాల్గొన్నారు. అంటే ఈరోజు ప్రధానమైన అంశం అక్కడ మనం చూస్తూ ఉంటే ఏం తెలుస్తూ ఉందంటే, ఈరోజు గ్రామాలలో కీలక పాత్ర అయితే మాత్రం అక్కడ పంచాయతీ వాళ్ళకి, అక్కడ సర్పంచులకే ఉంటుంది. సర్పంచులేమో కార్యదర్శులకి ఒకటే దిశ నిర్దేశం చేస్తూ ఉన్నారు. ఈరోజు త్రాగునీరే కానీ రోడ్ల విషయంలో కానీ పూర్తి స్థాయిలో అందరము కలిసికట్టుగా వెళ్ళి ఇక్కడ మీరు ఎటువంటి జాప్యం చేసినా తగిన చర్యలు కూడా తీసుకుంటామని సర్పంచుల సంఘం కూడా చెప్పడం జరుగుతూ ఉంది. దీంట్లో ఎంపీడీఓ గారు కూడా క్రియాశీలకంగా పనిచేయాలి. కావలసిన నిధులన్నీ కూడా ప్రభుత్వం నుంచి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వస్తాయి. దానిని తీసుకొచ్చిందని ప్రతి రూపాయి కూడా గ్రామ స్థాయిలో వినియోగించి త్రాగునీరు అవ్వచ్చు, దానికి కావలసిన కాలువలు అవ్వచ్చు, లేకపోతే రోడ్లు అవ్వచ్చు, కుళాయిలు అవ్వచ్చు, లైట్లు అవ్వచ్చు, ఏదైనా సరే ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయవలసిన బాధ్యత ఇది ఇక్కడ సర్పంచులదేనని ఇందులో మనకు తెలుస్తూ ఉంది. అలాగే గరివిడి చీపురుపల్లి ప్రధాన రహదారుల ఇరువైపులు తుప్పులు పొదలు విపరీతంగా పెరిగిపోయాయి, ప్రమాదకరంగా మారాయి. వాహన చోదకుల ఇబ్బందులపై ఈ నెల అనేక కథనాల్లో వచ్చిన దానికి దీనికి వెంటనే అధికారులు కూడా స్పందించడం జరిగింది. అలాగే మరొక కథనంలో మనం చూసుకుంటే, చట్టాలపై అవగాహన అవసరం మాట్లాడుతున్న విజయ కళ్యాణి, ప్రతి ఒక్కరూ చట్టాలపై అవగాహన పెంచుకోవాలని జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి విజయ కళ్యాణ్ అన్నారు. అంటే జనగ్రామాల ప్రజలకు న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. చట్టాలపై అవగాహన పెంచుకున్నప్పుడే అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందుతాయని అన్నారు. గిరిజన గ్రామాల్లో ఎక్కువగా బాల్య వివాహాలు జరుగుతున్నాయని, ఇకపై ఈ దుస్థితిని మానుకోవాలని అన్నారు. లేకుంటే తల్లిదండ్రులపై చర్యలు చేపడతామని, దీనికి ముందే ఆమె పింఛను పొందిన అర్హులకు వివరాలు అడిగి తెలుసుకున్నారు. అంటే ఇక్కడ చట్టాలపై అవగాహన అనేది ప్రతి ఒక్కరికి అవసరం. అందులో ముఖ్యంగా గిరిజనులు అయితే మాత్రము తాండాల్లో కానీ వీటి విషయంలో చాలా బాల్య వివాహాలు కూడా చేసుకుంటున్నారు. అది చాలా తప్పు. ఇది ఖచ్చితంగా ఇది చట్ట విరుద్ధం. ఇటువంటి ప్రోత్సహిస్తే మాత్రం తల్లిదండ్రులపై కూడా చర్యలు తీసుకుంటాం. అలాగే గ్రామ స్థాయిలో మీకు పింఛన్లు గురించి కూడా అడగడం జరిగింది. రేషన్ గురించి మీకు అన్ని చట్టపరంగా వస్తున్నాయా లేవని కూడా వివరాలు కూడా తెలుసుకోవడం జరిగింది. అలాగే మరొక కథనంలో చూస్తే, డిపాజిట్లు చెల్లించాలని డిమాండ్, బొబ్బిలిలో సహారా ఖాతాదారులకు రాస్తారోకో. బొబ్బిలి పట్టణంలో బుధవారం సహారా ఖాతాదారులు రాస్తారోకో నిర్వహించారు. డిపాజిట్ మొత్తాలు చెల్లించాలని పట్టణ రహదారులపై నిరసన తెలిపారు. సిపిఎం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బొబ్బిలి పట్టణం పలు మండలాలకు చెందిన ఖాతాదారులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఆర్టీసీ కాంప్లెక్స్లకు మానవహారం చేపట్టారు. డిపాజిట్ సొమ్ము చెల్లించాలని కొన్నేళ్ళుగా పోరాటం చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని సిపిఎం నాయకులు చెప్పారు. ఖాతాదారుల సంఘం అధ్యక్షులు కూడా ఇందులో పాల్గొన్నారు. అంటే ఈరోజు ప్రధానంగా సహారా అనేది మనం ఇది చాలా పెద్ద గొప్ప సంస్థగా ప్రతి ఒక్కరు కూడా ఖాతాదారులు అందరూ కూడా ఇందులో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల ఆ సంస్థ అనేది ఇప్పుడు లేకపోవడం, ఆ సంస్థ యొక్క డిపాజిట్లన్నీ కూడా లబ్ధిదారులకి ఇక్కడ డిపాజిట్లు మొత్తాలు చెల్లించాలని ఇక్కడ సిపిఎం అయితే గత కొద్ది రోజుల నుంచి కూడా ధర్నాలు చేస్తూనే ఉంది, రాస్తారోకలు చేస్తూనే ఉన్నాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా సంస్థ అనేది ముందుకు రాకపోవడంతో తీవ్ర ఇబ్బందికి గురవుతూ ఉంటే దీన్ని ఖచ్చితంగా మేమైతే చూస్తూ ఉండమని చెప్తూ ఉన్నారు సిపిఎం నాయకులు. అలానే ఏ యొక్క లబ్ధిదారుడు కూడా ఇక్కడ ఎవరైనా సరే మీరు మోసగిస్తే మీపై ఎంతవరకైనా సరే మేము ముందుకు వెళ్తామని రాస్తారోకలు, ధర్నాలు నిన్న బొబ్బిలి పట్టణ రహదారులు చేయడం జరిగింది. అయితే దీని ఎత్తులో పెద్ద ఎత్తున జనసమూహం కూడా ఇక్కడ పూర్తి ఏర్పాటు చేయడం జరిగింది. ధర్నా కూడా వచ్చారు, రాస్తారోకలు కూడా చేశారు. కావాలంటే ఈసారి ఇంకా తీవ్రంగా ధ్వజమెత్తుతాం. రాబోతున్న రోజుల్లో దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకునేంత వరకు కూడా మేము వెనక తగ్గేదే లేదు అంటున్నారు సిపిఎం నాయకులు. ఇందులో ప్రధానంగా ఇక్కడ బొబ్బిలిలో అయితే మాత్రం సహారా ఖాతాదారులకు మేము ఉన్నాము అని ఎప్పుడు పడితే అప్పుడు మేము భరోసా ఇస్తూనే ఉంది సిపిఎం పార్టీ. ఇక్కడ ఈ యొక్క ఆధ్వర్యంలో డిపాజిట్ సొమ్ము చెల్లించాలని కొన్నేళ్ళుగా పోరాటం చేస్తూనే ఉన్నాం, అయినా పట్టించుకోవడం లేదని సిపిఎం నాయకుడు శంకర్రావు చాలా విమర్శించారు. సిపిఎం నాయకులు సిపిఎం శంకర్రావు అయితే మాత్రం చాలా సీరియస్గా గత కొద్ది రోజుల నుండి ఈ యొక్క లబ్ధిదారులకైతే మాత్రం మీరు డిపాజిట్ చేయకపోతే దీన్ని తీవ్ర స్థాయిలో కేంద్రం వరకు కూడా తీసుకువెళతాం, ఇలాంటి విషయాల్లో మాత్రం వెనక తగ్గేదే లేదు అని అంటున్నారు. అంటే ఈ మండలాల్లో కానీ ప్రతి గ్రామాల్లో కానీ ప్రతి ఒక్కరు కూడా మోసపోవడం జరిగింది. ఇప్పటికైనా సరే లబ్ధిదారులకు మీరు ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఇక్కడ సిపిఎం నాయకులు అయితే మాత్రము చాలా సీరియస్ అవుతూనే ఉన్నారు. నిన్నటికి పూర్తి స్థాయిలో రాస్తారోకో కూడా చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలకు రావాల్సిన సొమ్మునైతే మాత్రం ఖచ్చితంగా చెల్లించాలి, లేకపోతే మాత్రం దీన్ని సీరియస్గా తీసుకుంటామంటున్నారు సిపిఎం నాయకుడు శంకర్రావు. చూస్తూనే ఉన్నాడు mv news, నేను మీ ఎంఈ నాయుడు.